Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో A P group one two thousand eighteen నోటిఫికేషన్కు సంబంధించి ఒక వన్ డే బ్యాక్ మనకు ఏపీ హైకోర్టు డివిజన్ బెంచ్లో జరిగినటువంటి వాదనలకు సంబంధించి సారాంశం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్లో జాబ్ అప్డేట్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఇక మరి ఈ వివాదాన్ని ఏంటి, అసలు A P group one two thousand ఎయిటీన్కి సంబంధించి డివిజన్ బెంచ్లో వాదనల గురించి తెలుసుకునే ముందు అసలు ఆ నోటిఫికేషన్లో, ఆ ఎగ్జామ్ ప్రాసెస్లో ఏం వివాదాలు జరిగాయి, అసలు వివాదం ఏంటి, ఎక్కడి నుంచి వివాదం ప్రారంభమైంది అనే అంశాన్ని మనం ఈ వీడియోలో చాలా ఎలాబరేట్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. టూ థౌజండ్ ఎయిటీన్లో ఏపీ నుండి ఏపీపీఎస్సి ఒక one hundred and sixty plus one hundred and sixty four లేదా one one hundred and sixty eight maybe ఒక వన్ సిక్స్టీ ప్లస్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. మరి దానికి సంబంధించి ప్రిలిమ్స్ అదేవిధంగా మెయిన్స్ టూ థౌజండ్ ట్వంటీ డిసెంబర్లో పూర్తి కావడం జరిగింది. అయితే అప్పుడు ఉన్నటువంటి కోవిడ్ పరిస్థితుల నేపథ్యంలో మరి ఎవాల్యుయేషన్ అనేది డిజిటల్ ఎవాల్యుయేషన్ చేయడం జరిగింది. డిజిటల్ ఎవాల్యుయేషన్ పూర్తి చేసి మరి కమిషన్ రిజల్ట్ ఇవ్వడం జరిగింది. రిజల్ట్ ఇచ్చిన తర్వాత సెలెక్ట్ కాని అభ్యర్థులు, ఎంతోమంది సెలెక్ట్ కాని అభ్యర్థులు నోటిఫికేషన్లో మాన్యువల్ ఎవాల్యుయేషన్ అని పేర్కొని డిజిటల్ ఎవాల్యుయేషన్ చేయడం జరిగింది. అంటే నోటిఫికేషన్లో డిజిటల్ ఎవాల్యుయేషన్ ఎక్కడగా ఎక్కడ కూడా పేర్కొనబడడం లేదు, పేర్కొనబడలేదు. కానీ డిజిటల్ ఎవాల్యుయేషన్ ఏ విధంగా చేస్తారు, మరి ఆ డిజిటల్ ఎవాల్యుయేషన్ చెల్లదని చెప్పి హైకోర్టుకు, గౌరవ హైకోర్టును ఆశ్రయించగా మరి గౌరవ హైకోర్టు ఏం చేసిందంటే డిజిటల్ ఎవాల్యుయేషన్ నోట్ చెల్లదని పేర్కొని మాన్యువల్ ఎవాల్యుయేషన్కి మరి మాన్యువల్ ఎవాల్యుయేషన్ జరపాల్సిందిగా తీర్పు ఇవ్వడ ఇచ్చిన నేపథ్యంలో మరి మొదటి ఎవాల్యుయేషన్ ప్రాసెస్ జరిగింది. ఇక అక్కడే అసలు వివాదం ప్రారంభమైంది. ఇక అప్పటి ఏపీపీఎస్సి సెక్రటరీగా ఉన్నటువంటి అప్పటి ఏపీపీఎస్సి సెక్రటరీ గారు మాన్యువల్ ఎవాల్యుయేషను జరిగినట్టుగా ఒక ఊహ కల్పించేందుకు ఒక ప్రైవేట్ రిసార్ట్లో నిర్వహించి ఏ విధంగా అంటే అన్ఎంప్లాయీస్తో, అదేవిధంగా వెల్డర్స్తో, హౌస్ వైఫ్స్తో గతంలో డిజిటల్ ఎవాల్యుయేషన్ వచ్చినటువంటి మార్కుల జాబితా ఇచ్చి వాటికి అటు ఇటుగా సేమ్ మార్క్స్ వచ్చే విధంగా ఎవాల్యుయేషన్ పూర్తి చేసే విధంగా మరి ఆ ప్రాసెస్కు కొనసాగించిన నేపథ్యంలో పెద్ద దుమారం చెలరేగింది. దానిపైన వరుసగా కథనాలు ఇది ఈ ఇటీవలే అత ఆ సెక్రటరీ గారిని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. ఇక మరి ఫస్ట్ ఎవాల్యుయేషన్లో అక్రమాలు జరిగాయనే నేపథ్యంలో మరి సెకండ్ ఎవాల్యుయేషను మళ్ళీ ఫ్రెష్గా సెకండ్ ఎవాల్యుయేషన్ జరపడం జరిగింది. సెకండ్ ఎవాల్యుయేషన్ జరిపి మరి రిజల్ట్ ఇచ్చి వారికి పోస్టింగ్ ఇచ్చ ఇవ్వటం జరిగింది. ఇక మరి వారికి పోస్టింగ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ సెలెక్ట్ కాని అభ్యర్థులు కోర్టు డైరెక్షన్ ఏమిచ్చిందంటే ఒకటి ఫస్ట్ ఎవాల్యుయేషన్కి మాత్రమే డైరెక్షన్ ఇవ్వగా అసలు సెకండ్ ఎవాల్యుయేషన్ ఏ విధంగా జరుపుతారని చెప్పి హైకోర్టుకు సంప్రదించగా మరి హైకోర్టు సింగిల్ బెంచ్ మరి ఆ ఎవాల్యుయేషన్ ప్రాసెస్ను రద్దు చేసి ఫ్రెష్గా ఎగ్జామ్ పెట్టమని సింగిల్ బెంచ్ ఉత్తర్వులు ఇచ్చిన నేపథ్యంలో ఆ యొక్క జడ్జిమెంట్ పైన appsc మరి డివిజన్ బెంచ్లో అప్పీల్ చేయడం జరిగింది. ఆ డివిజన్ బెంచ్లో అనేక సార్లు మరి వాదనలు పోస్ట్ పోన్ అవుతూ మళ్ళీ ఒక వన్ డే బ్యాక్ మళ్ళీ హియరింగ్కు రావడం జరిగింది. ఆ హియరింగ్ అనేది హియరింగ్లో ఏ ఏ అంశాలు కవర్ చేయడం జరిగిందో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక మరి పిటిషనర్ల తరపున జొన్నలగడ్డ సుధీర్ రావు గారు సుధీర్ గారు తమ యొక్క ఆర్గ్యుమెంట్స్ను ప్రారంభించడం జరిగింది. పిటిషనర్స్ ఈ ఈ గ్రూప్ వన్ పైన వివాదాలపైన వేసినటువంటి పిటిషనర్ల తరపున జొన్నలగడ్డ సుధీర్ గారు ఆర్గ్యుమెంట్స్ను ప్రారంభించడం జరిగింది. గ్రూప్ వన్ సెలెక్షన్ ప్రాసెస్లో అక్రమాలు జరిగాయని గౌరవ హైకోర్టు సింగిల్ జడ్జి సదరు నియామకాలను రద్దు చేయడం జరిగింది. దానిపైన పబ్లిక్ సర్వీస్ కమిషన్ రిట్ అప్పీళ్లు దాఖలు చేయడం జరిగింది. ఈ డివిజన్ బెంచ్కు రిట్ అప్పీళ్లు దాఖలు చేయడం జరిగింది. డివిజన్ బెంచ్ సెలెక్ట్ అయిన వారి అయితే డివిజన్ బెంచ్ సెలెక్ట్ అయిన వారిని ఆల్రెడీ అభ్యర్థులు కొంతమంది వారి సెలెక్ట్ అయ్యి విధులు నిర్వహిస్తున్నారు కాబట్టి వారు విధుల నుంచి డిస్టర్బ్ చేయొద్దని, మరి ఈ ఉత్తర్వులు వచ్చే వరకు వారిని విధుల నుంచి తొలగించవద్దు అని చెప్పింది. అంతే తప్ప ఎక్కడ కూడా సింగిల్ జడ్జి యొక్క జడ్జిమెంట్ను సస్పెండ్ చేయలేదు my lord అని చెప్ప అని పేర్కొనడం జరిగింది, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ అంశం రెండు మూడు సార్లు వాయిదా పడుకుంటూ వచ్చింది. కమిషన్ గ్రూప్ వన్ పైన పోలీస్ కంప్లైంట్ చేసి ఇప్పుడు మేము మీకు న్యాయ న్యాయస్థానం ముందుంచిన అంశాలన్నీ వారి యొక్క పోలీస్ కంప్లైంట్లో పేర్కొనడం జరిగింది. ఇక న్యాయమూర్తి గారు అందువల్లే వారు ఈ అంశం పైన సిట్ దర్యాప్తు వేయడం జరిగిందని చెప్తున్నారు. అంటే కమిషన్ అందుకే పోలీస్ కేసు వేయడం జరిగింది, అందువల్లే కమిషన్ మేము సిట్ దర్యాప్తు వేయడం జరిగిందని చెప్తుందని న్యాయమూర్తి గారు వ్యాఖ్యానించడం జరిగింది. ఇక మళ్ళీ సుధీర్ సుధీర్ రావు గారు, జొన్నలగడ్డ సుధీర్ గారు My lord, వాస్తవానికి సింగిల్ బెంచ్లో ఏం జరిగిందంటే కమిషన్ డిజిటల్ ఎవాల్యుయేషన్ చేయగా గౌరవ న్యాయమూర్తి అయినటువంటి సోమయాజులు అది సరికాదని మాన్యువల్ ఎవాల్యుయేషన్ చేయాలని సూచించడం జరిగింది. అప్పుడు కమిషన్ మొదటి మాన్యువల్ ఎవాల్యుయేషన్ జరిపి ఫిబ్రవరి ఇరవై రెండున పూర్తయిన తర్వాత పూర్తి చేయడం జరిగింది. తర్వాత రెండవ ఎవాల్యు మాన్యువల్ ఎవాల్యుయేషన్ జరిపింది. రిజల్ట్ రెండవ మాన్యువల్ ఎవాల్యుయేషన్ ప్రకారం ఇవ్వడం జరిగింది. ఇక్కడ రెండవ మాన్యువల్ ఎవాల్యుయేషన్ అవసరం ఎందుకు వచ్చింది? హైకోర్టు కేవలం ఒకసారి మాత్రమే ఎవాల్యుయేషన్ జరపాలని పేర్కొనగా మరి రెండవ ఎవాల్యుయేషన్ ఏ విధంగా జరిపారు అని మరి తన యొక్క వాదన కొనసాగించడం జరిగింది. ఇక కమిషన్ తన యొక్క కౌంటర్లో రెండవ ఎవాల్యుయేషన్ జరగలేదనే పేర్కొనడం జరిగింది. కానీ రెండు ఫస్ట్ సెకండ్ ఎవాల్యుయేషన్కి సంబంధించిన సెట్స్, అదేవిధంగా పేమెంట్స్, ఈ అంశాలన్నీ మరి వారు సబ్మిట్ చేయడం జరిగింది. న్యాయమూర్తి ఈ అంశాలన్నీ పరిశీలించి ఇది అక్రమంగా, ఈ ఈ ప్రాసెస్ అంతా అక్రమం అని, ఇల్లీగల్ అని చెప్పి ఇలా ఏ విధంగా రెండు ఎవాల్యుయేషన్ జరుపుతారని మరి పేర్కొనడం జరిగింది. కమిషన్ మొదట రెండవ మొదటి రెండవ ఎవాల్యుయేషన్ జరపలేదని పేర్కొన్నది. అంటే ఇక్కడ కమిషన్ మొదట అసలు సెకండ్ ఎవాల్యుయేషన్ జరపలేదని పేర్కొంది. కానీ గత కమిషన్ సెక్రటరీ పైన నమోదు చేసినటువంటి ఎఫ్ఐఆర్లో మొదటి ఎవాల్యుయేషన్లో అక్రమాలు జరిపారని పేర్కొన్నది. ఎఫ్ఐఆర్ కాపీ అని పేర్కొని ఎఫ్ఐఆర్ కాపీని కూడా న్యాయమూర్తికి సమర్పించడం జరిగింది. ఇక న్యాయమూర్తి గారు, రెస్పాండెంట్ కౌన్సిల్ గారు, ఇందులో అక్రమాలు జరిగినప్పుడు మీరు వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటూ పోతే అక్రమాలు కొనసాగుతాయి. ఇక కమిషన్ తరపు న్యాయవాది అప్పుడు, my lord, మేము సిట్ రిపోర్ట్ కోసం ఎదురు చూస్తున్నాము అని పేర్కొనగా న్యాయమూర్తి, కైండ్లీ అండర్స్టాండ్ మీ, ఒకవేళ సిట్లో అక్ర సిట్ అనేది ఇందులో అక్రమాలు జరిగాయని నిర్ధారించినప్పటికి కూడా ఒకవేళ నిర్ధారిస్తే అప్పుడు కూడా ఇలానే వాయిదాలు వేసుకుంటూ పోతారని క్వశ్చన్ చేయడం జరిగింది. ఇక రెండవ న్యాయమూర్తి, ప్రభుత్వానికి నేను ఇచ్చే సలహా ఏంటంటే అసలు ఎన్నిసార్లు ఈ అంశాన్ని వాయిదా వేసుకుంటూ పోతారు? ఒకసారేమో లర్నర్ అడ్వకేట్ జనరల్ రాలేదు, మరొకసారి ఇంకొకరు ఎవరో రాలేదని పేర్కొని ప్రతిసారి ఇలా హాజరు కావడం, మళ్ళీ సమయం కావాలని కోరడం, investigation is going on going on అని పేర్కొనడం అని ఎన్నిసార్లు చెప్తారు? దేనికైనా ఒక పరిమితులు ఉంటాయి, ఇలా ఎన్ని సంవత్సరాలు సాగదీస్తారని క్వశ్చన్ చేయడం జరిగింది. ఇక మళ్ళీ సుధీర్ గారు, కమిషన్ తన వివరణలో రెండుసార్లు జరిగిన ఎవాల్యుయేషన్కి సంబంధించి పోలీసు బందోబస్తు, పేమెంట్స్ తదితర వివరాలను పొందుపరిచింది. అందువల్ల మా వాదన ఏంటంటే రెండవ ఎవాల్యుయేషన్ ప్రకారం ఇచ్చినటువంటి రిజల్ట్స్ను రద్దు చేసి మొదటి ఎవాల్యుయేషన్ ప్రకారం రిజల్ట్ ఇవ్వండి. అయితే ఇదే సందర్భంలో మొదటి ఎవాల్యుయేషన్లో అక్రమాలు జరిగాయి కావున మొత్తం ప్రాసెస్ని రద్దు చేసి మళ్ళీ ఫ్రెష్గా ఎగ్జామ్ను రీకండక్ట్ చేయాలని అందువల్ల మేము ఫ్రెష్గా ఎగ్జామ్ కండక్ట్ చేయాలని మేము అప్పీల్ చేయడం జరిగింది. ఇక గత నాలుగు సంవత్సరాలుగా అపాయింట్మెంట్స్ కొనసాగుతూనే ఉన్నాయి, మేము మాత్రం రోడ్ల మీదనే ఉండాల్సి వచ్చిందని వివరణ ఇవ్వడం జరిగింది. ఇక అప్పుడు న్యాయమూర్తి గారు ఈ అంశాన్ని త్రీ వీక్స్ పోస్ట్పోన్ చేస్తున్నామని పేర్కొనగా సుధీర్ గారు, my lord, ఆ సమయంలో నేను ఇండియాలో ఉండను, ఆన్లైన్లో ఆర్గ్యుమెంట్స్ చేయొచ్చు కానీ అంత కన్వీనియన్స్గా ఉండదని పేర్కొనగా న్యాయమూర్తి గారు ఎక్కడ యుఎస్ వెళ్తున్నారా అనగానే no my lord, Australia, there is a marriage అని పేర్కొనడం జరిగింది. ఇక సుధీర్ గారు ఇంతకుముందు యుఎస్లో ఉన్నప్పుడు కూడా ఆన్లైన్ ద్వారా మార్నింగ్ త్రీ టు ఫోర్ త్రీకి ఫోర్కి ఆర్గ్యుమెంట్స్ చేశాను ఆన్లైన్ ద్వారా, అవి కూడా పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించినవే అని పేర్కొనగా ఇక న్యాయమూర్తి గారు okay okay this matter is adjourn on September first అని సెప్టెంబర్ ఫస్ట్కి ఈ అంశాన్ని వాయిదా వేయడం జరిగింది. ఇది డివిజన్ బెంచ్లో A P group one two thousand ఎయిటీన్కి సంబంధించిన ఆర్గ్యుమెంట్స్. ఇక నెక్స్ట్ వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.